సంచలన దర్శకుడు రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కి తెలుగు సినిమా ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్పిన బాహుబలి మూవీ మరోసారి అద్భుతాలు సృష్టించడానికి ఒకే చిత్రంగా విడుదలవ్వబోతుంది. ఇక ఈ చిత్రం విడుదలై పదేళ్లు పూర్తయిన సందర్భంగా మరోసారి ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయనున్నట్లు మూవీ టీం ప్రకటించింది. రెండు భాగాలుగా వచ్చిన సినిమాలను బాహుబలి ది ఎపిక్ పేరుతో ఒకే భాగంలో తీసుకురానున్నారు. అయితే అందులోని ఏ సన్నివేశాలను కట్ చేస్తారు అని అందరిలో ఆసక్తి నెలకొంది. తాజాగా ఓ హాలీవుడ్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎస్ఎస్ రాజమౌళి ఈ సినిమాకు సంబంధించిన కొన్ని విషయాలను పంచుకున్నారు. బాహుబలి ది ఎపిక్ రిలీజ్ విషయంలో అన్నిటికంటే కష్టమైన పని ఎడిటింగ్ అన్నారు. రెండు కలిపి దాదాపు ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల రన్ టైం ఉంటాయి. వీటిని కట్ చేసి ఒక భాగంగా విడుదల చేయాలి. ఏ సన్నివేశాలను ఉంచాలి, వేటిని తీసేయాలి అనే విషయంపై మేం తీవ్రంగా చర్చించుకుంటున్నామని ఆయన చెప్పారు. ఇక బాహుబలిలోని ప్రతి సన్నివేశం, ప్రతి పాట నాకు విలువైనదే. దేన్ని తీసేయాలో అర్థం కాలేదు. నిడివి తగ్గించాలంటే కొన్ని కట్ చేయక తప్పదు. అందుకే పాట కొన్ని సన్నివేశాలను తొలగించాలని నిర్ణయించాం. కన్నా నిదురించరా పాటను కట్ చేశాం. అలాగే ప్రభాస్ తమన్నా మధ్య సాగే కొన్ని రొమాంటిక్ సన్నివేశాలను కూడా తగ్గించాలని నిర్ణయించుకున్నాం. ఇక బాహుబలి ది ఎపిక్ తో ప్రేక్షకులను కొత్త అనుభవాన్ని ఇవ్వాలనుకుంటున్నామని రాజమౌళి తెలిపారు. అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా ఈ మూవీ విడుదల కానుంది. దీని నిడివి విషయంలో ఎన్నో వార్తలు వస్తున్నప్పటికీ చిత్ర బృందం మాత్రం ఇప్పటి వరకు అధికారికంగా స్పందించలేదు. ఎన్ని గంటలు ఉంటుందనే విషయం రాజమౌళికి తప్ప మరెవ్వరికి తెలియదని హీరో దగ్గుబాటి రానా తెలిపారు. తాజాగా విడుదలైన ఈ సినిమా టీజర్ ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. ఇక టీజర్ విడుదలవ్వడంతో ప్రభాస్ అభిమానుల్లో జోష్ పెరిగింది.